నమస్తే. ఇవన్నీ లైట్ వెయిట్లో చేయించుకోవచ్చండి ఈ బుట్టలన్నీ. ఒక సజెషన్ వల్ల నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒక ఆంటీ చెప్పారు, నేను ట్వంటీ గ్రామ్స్లో అన్కట్ డైమండ్స్లో పెద్ద పెద్ద బుట్టలు గత ఇరవై సంవత్సరాల నుంచి అవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి, అవి చేయించుకొని నేను లాకర్లో కానీ ఇంట్లో కానీ ఉంటున్నాయి, కానీ నేను ఐదేళ్లకు ఒక్కసారి కూడా పెట్టుకోలేదు అని చెప్పారండి. ఈ టాపిక్ మీద వీడియో చేయమని ఆంటీనే చెప్పారు. చూడండి, ఇలాంటి చిన్న చిన్నవి తక్కువ వెయిట్లో కనుక మనం చేయించుకుంటే మనం నార్మల్గా కూడా పెట్టుకోవచ్చు. ఫ్రైడే సాటర్డే మనం ఏమైనా పూజలు చేసినప్పుడు కానీ గుడికి వెళ్ళేటప్పుడు పెట్టుకోవచ్చు, చిన్న చిన్న సందర్భాల్లో కూడా పెట్టుకోవచ్చు. పెద్ద పెద్దవి అనుకోండి, పెద్ద ఫంక్షన్లు, మన ఇంట్లో ఫంక్షన్స్ వాటికే పెట్టుకుంటాము. ఇవన్నీ చూడండి అలా డిజైన్ చేసినవి చాలా తక్కువ వెయిట్లో అన్నమాట. ఒకవేళ ఈ విధంగా చేయించుకున్నా కూడా మనకి ఆరు గ్రాములు ఇంకా అంతకన్నా తక్కువలో కూడా చేయించుకోవచ్చు మా మోడల్ని బట్టి. అండ్ టీనేజ్ పిల్లలు ఉన్నారనుకోండి, మనం మామూలుగా చిన్న చిన్న సందర్భాల్లో ఇలాంటివి పెట్టేసేసి ఉంచవచ్చు. అండ్ ఏంటంటే పెద్ద పెద్ద బుట్టలు పెట్టుకోవాలంటే పెద్ద సందర్భాలు, అండ్ చాలామంది ఏంటంటే ఇబ్బంది పడుతూ ఉంటారు, అంత పెద్దవి మాకు వద్దు అని కూడా టీనేజ్ అమ్మాయిలు. అలాంటప్పుడు మనం నాలుగు గ్రాముల్లో కూడా చిన్న చిన్న బుట్టలు ఉన్నాయండి డిజైన్స్, అవన్నీ మీరు చూడండి. ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్లో, అంటే నాలుగు మూడు గ్రాములు కూడా ఉన్నాయి. మనం స్టడ్స్ సపరేట్గా, బుట్ట సపరేట్గా తీసుకుంటే స్టడ్స్ పెట్టేసుకోవచ్చు, బుట్ట ఇంకొక దానికి కూడా అటాచ్ చేయొచ్చు. ఈ మధ్య చాలామంది ఏంటంటే మొత్తం కలిపి చేయించుకుంటున్నారు. అలా కాకుండా అండి, ఎక్కువ వెనకటి కాలంలో అంటే ఒక నాకు కూడా ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితం కూడా సెపరేట్ సెపరేట్గా ఉండేవి. కింద వేలాడబడే ఎలాంటి డిజైన్ అయినా కానీ సెపరేట్గా ఉండేవి, పైన దిద్దు వేరేగా ఉండేది. సో మనం సింగిల్గా పెట్టుకోవచ్చు, వేరే దానికి జత చేయొచ్చు, అలా ప్లాన్ చేసుకోండి. ఈ మధ్య ఏంటంటే అన్నీ కలిపి ఉంటున్నాయి అన్నమాట, ఒకటే సెట్ లాగా, ఇంకా అది తీయటానికి లేకుండా. అన్కట్ డైమండ్స్లో సెట్స్ కూడా అలాగే డిజైన్ చేస్తున్నారు. అలా కాకుండా మీరు ఇలా అడిగి చేయించుకోండి సెపరేట్ సెపరేట్గా. అండ్ ఈ మోడల్స్ అన్నీ కూడా మనకి నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది గ్రాముల్లో కూడా చేయించుకున్నారు. ఇలా అయితే అండి మనం రెగ్యులర్గా పెట్టుకోగలుగుతాము. మనకి ఇంకేంటంటే ఆ గిల్టీ ఫీలింగ్ ఉండదనమాట. ఇంత పెద్ద పెద్ద ఇరవై గ్రాములు పెట్టి చేయించుకున్నాము, మనం ఇంకా అలాగే పెట్టేసుకున్నాం, వాటిని మళ్ళీ మార్చడానికి కూడా మనకి చేతులు రావు, మార్చం కూడా తొందరగా.
మంచి డిజైన్సే ఉంటాయి, మంచి మంచి మోడల్స్ చేయించుకొని ఉంటాము. అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్నవి ప్లాన్ చేసుకోండి. మనం ఒక నాలుగు గ్రాముల్లో కనుక ఏదైనా సందర్భంలో మ్యారేజ్ డేనో పుట్టినరోజో ఏదో ఒకటి ఉందనుకోండి, ఇలాంటి చిన్న చిన్నవి బుట్టలే కాకుండా వేరే కూడా రాళ్ళు లేకుండా అయినా రాళ్ళు చిన్న చిన్నవి ఉన్నా కూడా అలా చేయించుకోండి. చాలా అందంగా ఉంటాయి, మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, గిల్ట్ ఫీల్ ఉండదండి. Thank you.